Hi guys, this is Bhuvi Chowdary. Please subscribe my channel Hand Gardens. ఈ వీడియో కనుక మనము ఈరోజు అందరూ backcutting అంటే ఏంటి అని అడుగుతున్నారు కదా, సో దానికోసమే ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. సో మెయిన్ ఏంటంటే backcutting ఏంటంటే ఎప్పుడైనా కూడా వర్షాల వల్ల కానీ వాటర్ ఎక్కువ అవడం వల్ల కానీ వెజిటేటివ్ గ్రోత్ ఎక్కువ తిరుక్కున్నప్పుడు మనము అది చెట్టు పంట పట్టే టైము దాటిపోతుంది అన్నమాట. అంటే అది వెజిటేటివ్ గ్రోత్ తిరుక్కున్నట్టు ఫ్లవరింగ్ అనేది ఇనిషియేట్ అవ్వదు. సో అది బ్యా ఇన్బ్యాలెన్స్ అవుతుంది. సో అలాంటి టైంలో మనం ఏంటంటే ఇగుర్లు గిచ్చిచ్చడం కానీ ఇలాంటివి చేస్తాం ఫస్ట్ తోటలు. అదే ఇట్లా టూ మచ్గా గ్రోత్ అయినప్పుడు మాత్రమే మనము దీన్ని backcutting చేస్తాం. backcutting అంటే ఏంటంటే ఏదైతే ఎగురున్నాయో అవన్నీ క్లీన్ చేస్తే మనకు చెట్టులో పూత రాదనుకునే కొమ్మల్ని, దాంతోపాటు వాటర్ సోర్స్ని రిమూవ్ చేస్తారు. చూసారా, ఆయన లోపలికి దూరి మరీ చేస్తున్నాడు. సో ఇక్కడ ఒకటే చెట్టు.